Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. And చాలా రోజుల గ్యాప్ తర్వాత నేనైతే ఈరోజు వీడియో పెడుతున్నానండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మేము ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. సో ఈ సమ్మర్లో ఇప్పుడు ప్రజెంట్ మల్లెపూలు బాగా పూస్తాయి కదండి. అసలు మొత్తము ఏ విధంగా ఉన్నాయంటే చూడండి, ఈ చెట్టుకి జస్ట్ ఇంత ఉంది కానీ అసలు చాలా ఫ్లవర్స్ అయితే పూసాయండి. ఇవన్నీ పాప్కార్న్ లాగా కనిపిస్తున్నాయి నైట్ టైంలో అయితే. అసలు మొత్తం చెట్టు నిండా చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇదేదో డిఫరెంట్ మొక్క. ఇదేమో జామ చెట్టు అండి. నేను లాస్ట్ టైము చాలా కాయలు కాసినప్పుడు తీసాను, టూ టైమ్స్ తీసాను. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ రోజ్ అండి. ఇదైతే ఇయర్ మొత్తం పూస్తుందండి, సీజన్ అని లేకుండా కనకాంబరాల లాగానే చాలా బాగా పూస్తుంది. మనం వాటర్ ఎంత ఇస్తే అంతగా పూస్తుందండి. చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి. అటువైపు అంతా పత్తి ఉండేది కదా నేను అంతకుముందు వీడియో పెట్టినప్పుడు. సో ఇప్పుడైతే summer కాబట్టి అదంతా ఖాళీ అయిపోయింది. అండ్ ఈ మొక్కకి మొగ్గలు కూడా చాలా వచ్చాయండి. అండ్ ఇంకా చాలా కోసేసాము. అలాగే ఇవి వచ్చేసి కనకాంబరాలు. కనకాంబరాలు కూడా సీజన్తో సంబంధం లేకుండా అసలు ఎవ్రీ మంత్ పూస్తూనే ఉంటాయండి. వాటికి వాటర్ అందిస్తే సరిపోతుంది. వాటి పక్కనే చామంతి మొక్కలు కూడా ఉన్నాయి. అవైతే ఇప్పుడు సీజన్ కాదు కదా, సో అవైతే ఇప్పుడు పూయలేదండి. అండ్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి మీకు చూపించాలని వీడియో అయితే తీసి పెడుతున్నాను. అండ్ ఇక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్కి అయితే చాలా వ్యూస్ వస్తున్నాయి. సో అందుకోసం అండ్ మీకు కూడా చూపించాలన్నట్టుగా చూపిస్తున్నాను. అండ్ జామకాయ మళ్ళీ ఇంకొక కాపుకి అయితే రెడీ అయిందండి. చాలా చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. అండ్ ఈ జాస్మిన్ ఫ్లవర్స్ అయితే అసలు వండర్ఫుల్ అండి. అసలు ఇంత చిన్న మొక్క అసలు కనీసం రెండు అడుగులు కూడా ఉండదండి. ఈ మొక్కకి ఇంతలా పూసాయి. అసలు నైట్ చూస్తే అయితే అచ్చం నేను ఇందాక చెప్పినట్లుగా పాప్కార్నే. అసలు పిల్లలైతే పాప్కార్నే అనుకుంటారండి అసలు అంత బాగా. ఇది వచ్చేసి త్రీ స్టెప్స్ ఉందండి, చాలా బాగుంది. అండ్ మొగ్గలు కూడా పొడవుగా ఉన్నాయి. సో నేను వెళ్ళేసరికి ఇంకా ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఈ సీజన్లో ఇది పూయడం ఇది థర్డ్ టైం అంట అండి. మళ్ళీ ఆకులు కోసేస్తే మళ్ళీ పూస్తుందంట. సో ఇది ఆకులు కోసిన కొద్దీ పూస్తుందంట. ఇంకొకసారి అయితే పూస్తుంది అని చెప్తున్నారు. కానీ చూ అసలు పూసినప్పుడల్లా చాలా చాలా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయంట. అండ్ రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తాయండి. అసలు చాలా బాగుంది ఫ్లవరు, చూడండి ఎంత బాగుందో అసలు.
ఇంకా summer అంటే ఫ్లవర్స్ విషయానికి వస్తే అయితే ఇవే ఉన్నాయి. అండ్ కాయలు, పండ్లు అట్లాంటి విషయానికి వస్తే అయితే ఇంకా నేను అంతకుముందు అయితే ముంజకాయలు చూపించాను, షార్ట్ వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియోలో ఏం పెట్టలేదు. రెగ్యులర్గా ఉంటుంది కదా అన్నట్లుగా పెట్టలేదు. లాస్ట్ టైం అయితే పెట్టాను లాంగ్ వీడియోలో తాటి ముంజల గురించి. సో దానికి కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చిందండి. సో ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఎక్కువగా వ్యూస్ వచ్చేలాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ మొగ్గ ఎంత బాగుందండి, రోజ్ మొగ్గ. అండ్ ఈ పువ్వులను అయితే ఇలానే చూస్తూ ఉండాలనిపించింది నాకు. నేను మళ్ళీ మళ్ళీ వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ పండ్ల విషయానికి వస్తే ఇదైతే వేరే వాళ్ళ చెట్టు అండి. సో టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. మాకు కూడా అంతకుముందు ఉండేది ఊళ్ళో చెట్టు, బట్ అది గాలికి పడిపోయింది. కాకపోతే దానివి ఇంత టేస్ట్ అయితే ఉండకపోయేది. సో చూడండి, ఇదైతే తీగలాగా పాకే మొక్క అనమాట, మల్లె మొగ్గలు. సో దీనికి కూడా మొగ్గలు చూడండి చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా అటువైపు మొత్తం చాలా ఉంది. కాకపోతే అది పొలంలో అనమాట. సో ఆ పొలం లోపలికి దిగి తీసే అంత వీలు లేకుండే, సో అందుకోసమని బయట నుంచి మాత్రం తీసాను అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. సో నేనైతే మల్లె మొగ్గలు మొత్తం అన్నీ హార్వెస్టింగ్ చేసేసాను. అన్నీ హార్వెస్ట్ చేసేసి ఇంకా మాలలాగైతే కట్టాను. చూడండి ఎన్ని మొగ్గలు అయ్యాయో. ఆ పొడవుగా ఉన్నాయి అయితే నేను ఫస్ట్ చూపించిన మొక్కవి, చాలా పువ్వులు చూపించాను కదా వాటి అనమాట. ఈ చిన్న చిన్న మొగ్గలేమో నేను పొలంలో ఉన్న చెట్టు చూపించాను కదా అదనమాట. ఓన్లీ మొగ్గలే చూపించాను కదా అదనమాట. పువ్వులు చూపించిందేమో చాలా లాంగ్గా ఉన్నాయి కాడలు. సో ఇంకా ఇవి మాల కట్టేసరికి చాలా టైం పట్టిందండి. కనకాంబరాలు ఇవి కలిపి మాల కట్టాను, చాలా చాలా బాగుంది. సో ఇదండి వాళ్ళ మన video. Thanks for watching. That's all for today.